హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే 2-3 రకాల కూరగాయలు వేసేసి పచ్చడి అయితే చేశాను. ఈ విధంగా పచ్చడి ఎప్పుడు చేయలేదు, ఎలా ఉండిద్దో ఒకసారి చూసేద్దాము టేస్ట్ అని చెప్పేసి చేశాను. బెండకాయలు, దొండకాయలు, వంకాయలు, టమోటా, పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా జీలకర్ర వేసి అయితే పచ్చడి అయితే చేశాను. ఒక 4 దొండకాయలు తీసుకున్నాను. అలాగే 4 టమోటాలు, పెద్ద సైజు టమోటాలు, ఒక 10 పచ్చిమిర్చి. ఈ విధంగా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పారు చాలామంది. ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉండిద్దో టేస్ట్ అని చెప్పేసి అయితే ఈరోజైతే చేశాను. కూరగాయలు అన్ని రకాలు కలిపి పచ్చడి చేసుకుంటే చాలా బాగుండిద్ది, అందుకని చెప్పేసి ఒకసారి అయితే ట్రై చేస్తున్నాను. 4 బెండకాయలు తీసుకున్నాను, అలాగే 2 వంకాయలు, ఒక 4 దొండకాయలు, కొంచెం చింతపండు. ఎక్కువ అవసరం లేదండి, కూరగాయలు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి కొంచెం చింతపండు వేసి ముందుగా అయితే నానబెట్టేస్తున్నాను. చింతపండు నానబెట్టి పక్కనైతే పెట్టేసుకుందాము. ఈలోపు పచ్చిమిరపకాయలు మొత్తము బాగా కట్ చేసి సగానికి నూనెలో అయితే వేయించుకుంటున్నాను. కొంచెం నూనె చాలు, దీనికి ఎక్కువ అవసరం లేదు. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి పచ్చిమిరపకాయలు ఈ విధంగా సగానికి కట్ చేసి అయితే వేయించుకుంటే త్వరగా వేగుతాయి, లేకపోతే పెద్దగా బాంబుల్లాగా పగులుతాయి. అందుకని చెప్పేసి సగానికి కట్ చేశాను. ఇది పచ్చిమిర్చి కొంచెం వేగాక జీలకర్ర అయితే వేసుకోవాలి. ముందుగానే వేసుకుంటే జీలకర్ర నల్లగా అయిపోతుంది, అందుకని సగానికి వేగిన తర్వాత జీలకర్ర అయితే వేసి వేయిస్తున్నాను. ఇలాంటి పచ్చళ్ళు అప్పుడప్పుడు తింటుంటే చాలా బాగుండిద్దండి, అందుకని చెప్పేసి అయితే పచ్చడి చేశాను. ఈ మధ్య ఒక వారం 10 రోజులైంది పచ్చడి చేసి, ఇంట్లో తినాలనిపించింది పచ్చడి, అందుకని చెప్పి ఈ 2-3 రకాల కూరగాయలతో అయితే ఈరోజైతే ప్రయత్నించాను. పచ్చిమిర్చి వేగిన తర్వాత పక్కన ప్లేట్కి అయితే తీసాను. అలాగే బెండకాయలు, దొండకాయలు, వంకాయలు కట్ చేసి సన్నగా కొంచెం దూరగా అయితే వేయించుకుందాము. మరి అంతగా వేగాల్సిన పని లేదు, ఒక 50% వేయించుకుంటే సరిపోతుంది, పచ్చడికే కాబట్టి. ఇలా ప్లేట్ పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే బాగా మగ్గేశాయి వంకాయలు మొత్తము. ఇవి బాగా వేగాయి. ఇప్పుడు ఇవి మొత్తం ఒక ప్లేట్కి అయితే తీసేసుకుంటున్నాను పక్కన. ఇవి తీసిన తర్వాత టమోటాలు కట్ చేసి పక్కన పెట్టేశాను. ఆ టమోటాలు మొత్తము అందులో అయితే వేసుకుందాము. ఇంకొంచెము ఆయిల్ అయితే వేసుకున్నాక టమోటాలు మొత్తం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ వేసిన 2 స్పూన్ల ఆయిల్ కూరగాయల వరకు సరిపోయింది కాబట్టి ఇంకో 2 స్పూన్లు వేసుకొని టమోటాలు అయితే వేసుకుంటున్నాను. ఇవి ఒక 5 నిమిషాలు బాగా మగ్గితే సరిపోతుందండి పచ్చడికి. ఇప్పుడు ఒక ఎర్రగడ్డ సన్నగా తరిగి అయితే పక్కన పెట్టేస్తున్నాను. అలాగే ఒక 6-7 వెల్లుల్లిపాయలు, ఎర్రగడ్డ వెల్లుల్లిపాయలు ఈ పచ్చట్లో వేస్తే బాగా రుచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి పక్కన తీసి పెట్టేసుకున్నాను. రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే మిక్సీకి అయితే వెయ్యను. ఈ విధంగా రోట్లో పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేసుకొని అలాగే కొంచెం కల్లుప్పు వేసుకొని అయితే ముందుగా అయితే మెత్తగా నూరుకోవాలి. దాని తర్వాత ఈ కూరగాయలన్నీ వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా అయితే నూరాలి, మరీ మెత్తగా కాకుండా. ఇది కొంచెం కచ్చా పచ్చ అయిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు అయితే ఇందులో వేసుకొని బాగా కలిసేటట్టు అయితే నూరాలి. బాగా మెత్తగా అయిపోయిందండి చింతపండు, ముందుగా నానబెట్టాను కాబట్టి. ఇలా అన్ని కూరగాయలు వేసి పచ్చడి చేయడము మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకు చాలా చాలా బాగా నచ్చింది ఈ పచ్చడి. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను ఇన్ని రకాల కూరగాయలు వేసేసి. మామూలుగా అయితే విడివిడిగా దొండకాయ పచ్చడి అలా చేసేదాన్ని, ఇప్పుడు అన్ని రకాలు వేసి చేశాను, చాలా బాగా కుదిరింది. చివరిగా అయితే ఈ మగ్గిన టమోటాలు మొత్తం అందులో వేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి. పచ్చడి చూస్తుంటే బాగా నోరూరిపోతుంది కదా మీకు. నాకైతే తినాలనిపించేస్తుంది అసలు ఈ రోట్లో ఉండంగానే ఎంత బాగుందో అసలు చూస్తుంటేనే. చివర్లో వెల్లుల్లిపాయలు ఈ విధంగా పక్కన అయితే దంచి అయితే వేసుకోవాలి. ఆ పచ్చడిలో డైరెక్ట్గా వేయడం వల్ల బాగా మెదగు, అందుకని పక్కన దంచి వేసేసాను. అలాగే ఎర్రగడ్డ కూడా సన్నగా తరిగి పెట్టేశాను. ఈ విధంగా తరిగి పెట్టేసి మొత్తం బాగా కలుపుకుంటే ఇంకా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇన్ని రకాల కూరగాయలతో అయితే పచ్చడి చేశాను. మీరు ఎప్పుడైనా చేశారా ఇలాగా పచ్చడి? చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు తప్పకుండా ఉండాలి. వేడి వేడి అన్నంలో కనుక ఈ పచ్చడి చేసుకొని తింటే ఈ చల్లటి వాతావరణానికి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను.